ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. ప్రత్యక్షమైన గాఢమైన దైవానుభూతిని పొందిన సత్పురుషులు ఈనాటి ప్రపంచంలో లేరా? సాయి, ఈ కాలంలో కూడా యథార్థమైన దివ్య దర్శనానుభూతిని పొందినవారు, ఆత్మ సాక్షాత్కారమును పొందినవారు కలరు. కానీ అటువంటి వారు శిష్యులను కూడగట్టుకొని ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశమును ప్రయాణము చేయరు. ప్రజలకు దూరముగా ప్రశాంత వాతావరణంలో సాధన చేదురు. అటువంటి మహాత్ముని నీవు కనుగొనుట జరిగి నీవు అతనిని ఉపదేశమని అర్థించినా అతను నీ పట్ల శ్రద్ధ కనపరచడు. భౌతిక ప్రపంచంలోనే ఉంటున్న ఏ గురువు ప్రవర్తనను పరిశీలించినా అతనికి కూడా వాంఛలు కష్టములు కలవని తెలియను. అతనికి ఉన్న జ్ఞానమంతా గ్రంథ పఠనము వలన ఇతరుల సాంగత్యం వలన సాధించినదే కానీ అతను ఏ దివ్యత్వం గురించి మాట్లాడుతుండెనో ఆ దివ్యత్వం యొక్క సంపూర్ణమైన వాస్తవమైన అనుభూతి అతనికి ఉండదు. అటువంటి వ్యక్తులు నీ వలనే సంసార సాగరంలో చిక్కుకొని ఉందరు. వారు నీకు ఏ విధముగా సహాయపడగలరు? ఈ రోజులలో భగవంతుడే యథార్థ గురువు. భగవంతుని ఎలుగెత్తి పిలువు, అతను నీకు మార్గదర్శకుడగును. భగవంతుని నీ హృదయంలోనే పరివేష్టితుడై నీకు సహాయం అందించుటకు, నిన్ను పరిరక్షించుటకు, నీకు మార్గము చూపుటకు ఎల్లప్పుడూ సంసిద్ధుడై ఉన్నాడు. సాయిరామ్.